ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర మేడారం మహాజాతర 2026 కోసం టీజీఎస్ఆర్టీసీ భారీ ఏర్పాట్లు చేస్తోంది. జాతర సందర్భంగా మేడారంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక బస్ స్టేషన్ను అధికారులు ఆదివారం ప్రారంభించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి మేడారానికి బస్ సర్వీసులను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ ఏడాది జాతర కోసం మొత్తం 4,000 బస్సులను వినియోగిస్తున్నారు. వీటిని తెలంగాణలోని వివిధ జిల్లాలు మరియు హైదరాబాద్ నగరం నుంచి ప్రత్యేకంగా సమీకరించారు. గత 2024 జాతరలో 3,491 బస్సుల ద్వారా 16.82 లక్షల మంది ప్రయాణించగా, ఈసారి మహాలక్ష్మి పథకం అమల్లో ఉండడంతో ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఈ జాతరలో దాదాపు 20 లక్షల మంది యాత్రికులు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తారని సంస్థ అంచనా వేస్తోంది. మేడారం జాతర ఈ నెల 28 నుంచి వచ్చే నెల 1 వరకు జరగనుంది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని జనవరి 25 నుండి ఫిబ్రవరి 1 తేదీ వరకు ఈ ప్రత్యేక బస్సులు నిరంతరాయంగా నడుస్తాయి.
మాఘమాసే శుక్లపక్షే షష్ట్యాం వాసరః సహ కుటుంబానాం నాగిరెడ్డి నామధేయస్య సహ కుటుంబానాం వికాస్ రాజు నామధేయస్య సహ కుటుంబానాం నానా గోత్రోద్భవస్య క్షేమ స్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం శ్రీ సమ్మక్క సారలమ్మ తాత్కాలిక బస్ స్టేషన్ పునః ప్రారంభమవుతు. ఓం గణానాం త్వా గణపతి హవామహే కవిం కవీనాం ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దేవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షం త్రైలోక్య కుటుంబినీం ప్రజ్ఞాం వందనాయతాక్షి క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీం ప్రసీదం ధీమహి. ఓం తద్బ్రహ్మ ఓం తద్బ్రహ్మ ఓం తత్సత్యం ఓం
శ్రీ బలరాం నాయక్ గారు గౌరవ పార్లమెంట్ సభ్యులు మహబూబాబాద్, అదేవిధంగా Shri Vikas Raj sir special chief secretary transport and buildings and roads TSRTC, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరినీ కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. దాంతోపాటు భారతి ములుగు సర్పంచ్ గారు, అదేవిధంగా శ్రీమతి సుకన్య గారు ఆలయ కమిషన్ వాళ్ళు 20 లక్షల మంది విస్తీర్ణంలో ఈ బస్ స్టాండ్ను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఇక్కడ 50 క్యూ లైన్స్ ఉన్నాయి, 44 ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యూ లైన్స్ మొత్తము 9 కిలోమీటర్ల పొడవు ఉంటుంది మొత్తము.
గారు రవాణా మరియు బీసీ శాఖ మాత్యులు తెలంగాణ రాష్ట్రం, మరియు డాక్టర్ సీతక్క గారు, మరి వారు, తర్వాత బలరాం నాయక్ గారు ఎంపీ గారు, తర్వాత RTC vice chairman and managing director గారు, అదేవిధంగా మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, సో మిగతా వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా ఈరోజు మరి టీజీఎస్ఆర్టీసీ మేడారం తాత్కాలిక బస్ జాతరకి రాష్ట్రం నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు లక్షల సంఖ్యలో హాజరవుతారు.
అదితి గారు ములుగు సర్పంచ్, శ్రీమతి సుకన్య గారు ఆలయ committee chairman, Shrimati Kalyani market committee chairman, RTC అధికారులకు, వేదిక ముందున్నటువంటి పత్రికా మీడియా ప్రతినిధులకు అందరికీ కూడా నమస్కారం. అందరి వైపు నుంచి విస్తృతంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. గత సంవత్సరంతో పోలిస్తే దాదాపు 500 ఎక్స్ట్రా బస్సెస్ని, అంటే 4000 బస్సెస్ని పెట్టి.
మన బీసీ వెల్ఫేర్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ సోదరుడు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అదేవిధంగా ఆర్అండ్బి, అదేవిధంగా ఆర్టీసీ ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజ్ గారికి, గౌరవనీయులు పెద్దలు మన ఎంపీ గారు బలరాం నాయక్ గారికి, మరి ఆర్టీసీ కమిషనర్ నాగిరెడ్డి గారికి, కలెక్టర్ గారికి, ఈఎన్సీ గారికి, ఎస్పీ గారికి, ఆర్టీసీ ఆర్ఎం గారికి, ఇతర అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు జాతరకు ముందస్తుగానే దాదాపుగా అన్ని పనులు కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి అత్యధికంగా బస్సులు కూడా ఈ ప్రాంతానికి పోయిన జాతర నుంచి ఉచిత బస్సులు ఉండడంతో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టిన తర్వాత బస్సులలో కూడా ఎక్కువ మంది మహిళా భక్తులు అనేది రావడం జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి బస్సులను కూడా ఇక్కడ దాకా ఫ్రీగా ఇవ్వాలని ఫస్ట్ 2024లోనే మరి ఆలోచనతోటి మా మంత్రి గారు ప్రభాకర్ అన్న గారు అందజేయడం జరిగింది బస్సులు. ఈసారి కూడా అత్యధికంగా బస్సులను ఏర్పాటు చేసి వారు స్వయంగా వచ్చి ఈ ప్రాంగణాన్ని పరిశీలించడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ములుగులో మరి ఇన్ని సంవత్సరాలైనా కనీసం మరియు గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, జిల్లా, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయికి వచ్చినా కూడా బస్ స్టాండ్ పెద్దది లేక ఇబ్బంది పడుతుంటే అడగగానే మరి దాదాపుగా 5 కోట్లతో బస్ స్టాండ్ కూడా ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి అదేవిధంగా బస్ డిపో కూడా 7 కోట్లతోటి ఏటూ నాగారంలో మరి అదైతే ఓ 30 సంవత్సరాల వివాదంగా ఉండే, అక్కడ ఇటు మా మాజీ మంత్రి అటొక మరి అధికారి అన్నట్టుగా ఇద్దరి మధ్య లీడర్ల మధ్య పంచాయతీ ఉండి రెండు ప్రాంతాలు డివైడ్గా ఉంటే మరి చాలామంది సీతక్క ములుగులనే పెట్టుకుంటుంది బస్ డిపో అన్నారు. ఎందుకంటే నేను ములుగు ప్రాంతంలో పుట్టిన కాబట్టి. కానీ ఎక్కడ అవసరం ఉంటుందో అక్కడే పెట్టాలని ఏటూరు నాగారంలో పెడితే ఈ మొత్తం అటవీ ప్రాంతానికి, అటు భద్రాచలానికి, అటు ఛత్తీస్గఢ్ కానీ ఇటు మొత్తం అందరికి ఉపయోగపడుతుంది. ములుగులోనే పెడితే బస్సులన్నీ ములుగు వరకే వచ్చి ఆగిపోతాయి. కానీ గోవిందరావుపేట, తాడవాయి, ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట, అటు వాజేడు, వెంకటాపురం, అటు భద్రాచలం ఇవన్నీ కూడా కవర్ కావాలంటే ఏటూరు నాగారమే బెటర్ అని నేను చెప్పడంతో మా గౌరవనీయ మంత్రులు మరి మా పొన్నమన్న గారు అక్కడ ఏటూ నాగారానికే బస్ డిపో ఇచ్చినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇప్పటికే 2-3 మండలాల్లో మంగపేట కానీ మరి ములుగు కానీ మినీ బస్ స్టేషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వారి యొక్క సహకారంతో భవిష్యత్తులో మరి బీసీ వెల్ఫేర్ నుంచి కూడా ఇంకా ఫండ్స్ తీసుకొని ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకునే సంకల్పాన్ని, బలాన్ని మరి శాంక్షన్ ఇచ్చే మరి మంచి శక్తిని.
సమ్మక్క సారలమ్మ 2026 జాతరకు సంబంధించి ప్రయాణికుల సౌకర్యార్థం ఏర్పాటు చేసినటువంటి క్యూ లైన్ కాంప్లెక్స్లు కానీ, ఆర్టీసీ పరంగా బస్సుల యొక్క ప్రయాణికులకు ఏ విధంగా సౌకర్యం ఏర్పాటు చేసినటువంటి అంశం మీద ఈరోజు ఇక్కడికి వచ్చి క్యూ లైన్ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న గౌరవనీయులు స్థానిక శాసనసభ్యురాలు గౌరవ మంత్రి సీతక్క గారికి, సోదరుడు పార్లమెంటు సభ్యులు బలరాం నాయక్ గారికి, special chief secretary TR&B Vikas Raju గారికి, ఆర్టీసీ మేనేజింగ్ డైరెక్టర్ నాగిరెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఆర్అండ్బి ఈఎన్సీ గారికి, మా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్కు, ఈ మేడారం సర్పంచ్, మార్కెట్ చైర్మన్, ఇతరత్ర ప్రజాప్రతినిధులకు, పాత్రికేయులకు, ఆర్టీసీ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఈరోజు సమ్మక్క సారలమ్మ జాతర 2026కు సంబంధించి రవాణా శాఖ తరఫున ఆర్టీసీ బస్సులన్నీ ఉత్తర తెలంగాణ, హైదరాబాద్తో సహా అన్ని ప్రాంతాలు 51 కేంద్రాల నుంచి దాదాపు 4000 బస్సులను ప్రణాళిక చేయడం జరిగింది. రద్దీని దృష్టిలో పెట్టుకొని ఇంకా బస్సుల సంఖ్య పెంచాల్సి వస్తే కూడా ఆర్టీసీ సన్నద్ధంగా ఉంది అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా యథావిధిగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డ 48 గంటల్లో ఏ విధంగానైతే మహిళలకు ఉచితంగా బస్ ప్రయాణ సౌకర్యం కలగజేసినామో, జాతర సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అక్క చెల్లెలు మహిళలందరూ కూడా సమ్మక్క సారలమ్మ దర్శించుకోవడానికి కూడా ఉచితంగానే ప్రయాణం చేసేటువంటి సౌకర్యాన్ని యథావిధిగా కొనసాగిస్తున్నాం అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండాలని 51 కేంద్రాలు బస్ అక్కడ ప్రజలకు ఎక్కడానికి, ఇంకా మిగతా ప్రాంతాల్లో కూడా అక్కడ స్థానికంగా ఇదే విధంగా చిన్న స్థాయిలో మరి క్యూ లైన్లు కానీ, షెల్టర్లు కానీ, ప్రయాణికులను అన్ని రకాల సౌకర్యాలు అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్తో సహా అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటుగా మేడారం జాతరలో ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేయమని చెప్పి తెలంగాణ ప్రభుత్వ పక్షాన కోరుతా ఉన్నాం. సొంత వాహనాలు వస్తే చాలా దూరం ఆగుతారు, నడవాలి, అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆర్టీసీ బస్సులో వస్తే గద్దెలకు దగ్గరగా బస్సుల్లో రావడానికి అవకాశం ఉంది. పోలీసుని కానీ ఆర్టీసీని కానీ అడిగి ఈ ట్రాకింగ్ తీసుకోవాల్సిందే నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా ప్రభుత్వ పక్షాన. అదేవిధంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జాతర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సీతక్క గారి సారథ్యంలో, స్థానిక ఎంపీ బలరాం నాయక్ గారు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ గారు, అదేవిధంగా జిల్లా ఇంకొక మహిళా మంత్రి కొండా సురేఖ గారు అందరూ ఒక సమగ్రమైన ప్రణాళికతో భవిష్యత్ తరాలకు ఉండే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ దగ్గర అన్ని సౌకర్యాలు కలిగజేసినారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం జాతరతో పాటుగా ప్రజల విశ్వాసానికి అనుగుణంగా ఈ ఆటవికమైనటువంటి అడవి ప్రాంతం లోపల ఒక ఫారెస్ట్ ఆలోచన ఉండాలని కోరికతోటి ఈ ప్రాంతం అంతా డెవలప్ అయింది. కాబట్టి ఇక్కడ కూడా గిరిజన సాంప్రదాయాలను ఉట్టిపడే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించినటువంటి చరిత్ర ప్రతిబింబించే విధంగా ప్రయాణికుల సౌకర్యం కొరకు తప్పకుండా ఇక్కడ ఒక శాశ్వతమైనటువంటి బస్ స్టాండ్ను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని తొందరలో మరొక జాతర ఇప్పటికే సీతక్క గారి దగ్గర, ఎందుకంటే తప్పకుండా వారి ఒక సోదరి క్యాబినెట్ లో అన్ని రకాలుగా సహకారం అండగా ఉండి మేమందరం కూడా ఒక బడుగు బలహీన వర్గ గిరిజన ప్రాంతాలకి మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలుగా ఒక ఆలోచనతో పోయే సందర్భంలో గిరిజన పెడితే ఇక్కడ పర్మనెంట్ క్యూ లైన్లకు సంబంధించి బస్సులకు ఏదైతే టెంపరీ ప్రతి సంవత్సరం తడకలేసి 3-4 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందో భవిష్యత్తులో అది లేకుండా శాశ్వతంగా చేసేటువంటి ఒక ప్రణాళికను కూడా చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది సంవత్సర కాలం పాటు భక్తులు వచ్చేటువంటి అవకాశం ఉంది. దాన్ని అంచనా వేసుకొని తప్పకుండా రవాణా శాఖ తరఫున.
సరిపోతుందా సార్? స్నానం చేసి.